హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియో పెట్టయితే చాలా రోజులు అయిపోతుందండి. ఇదైతే శ్రీరామనవమికి పవళింపు సేవ చేస్తారు కదండి మూడో రోజు, అదనమాట. ఈ వీడియో నాకు వస్తే నేను అయితే మీకు షేర్ చేస్తాను అనమాట. తెలిసిన వాళ్ళు పంపించారండి.
హర్షి ఎక్కడున్నారా? గంప కింద కోడి పెట్టలే దాక్కున్నారా? గాలేదు హర్షి, వచ్చింది బయటికి.
ఇక్కడైతే పెసరట్టుకు వేసిన పిండి డీప్లో పెట్టానండి. అదైతే ఐస్ అయిపోయిందనమాట. దానికోసం అని చెప్పి అది స్విచ్ ఆఫ్ చేసి అది కొంచెం కరిగాకైతే నేను మిగతా ఐస్ అంతా వస్తుంటే తీసేస్తాను అనమాట. అంటే అది కూడా మెల్ట్ అవ్వడానికి ఇంకా టైం పడుతుంది కదండి, పవర్ కూడా సేవ్ అవుతుందని చెప్పి నేనైతే తీసేస్తున్నాను అనమాట. ఐస్ అయితే బాగా ఫామ్ అయిపోయిందండి. ఇది వీక్లీ వన్స్ అయినా మనం ఇది క్లియర్ చేసుకుంటూ ఉంటే మనకి ఫ్రిడ్జ్ కూడా బాగా పనిచేస్తుంది అనమాట. ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటూ ఉంటే బాగుంటుందండి ఫ్రిడ్జ్ అయితే. అది కూలింగ్ సిస్టమ్ అదిని. పిల్లలు అయితే ఇంట్లో ఉంటున్నారు కదండి, సమ్మర్ హాలిడేస్ కదా, అసలు అల్లరి అల్లరి చేసేస్తున్నారు అనమాట. ఇద్దరు కూడా బాగా కొట్టేసుకుంటున్నారండి, దగ్గర ఉండాల్సి వస్తుంది అనమాట అండి. అందుకని వీడియోస్ అవి ఏమీ తీయట్లేదు అనమాట. ఇదైతే చూసారా ఐస్ అయిపోయింది. నేను తీసి హాఫ్ అన్ అవర్ పైన అవుతుందండి, అయినా కానీ ఇంకా అది ఐస్లోనే ఉందన్నమాట. ఇది శ్రీరామనవమి రోజు నేను దేవుడి దగ్గర పెట్టడానికి అని చెప్పి పానకం చేశాను అనమాట అండి. అంటే పిల్లలు కూడా తాగుతారు కదా. ఇదైతే బీరకాయ పొట్టు పచ్చడి చేస్తున్నాను అనమాట. అక్కడక్కడ తీసానండి ర్యాండమ్గా లాగ్, ఒక 2-3 డేస్ది కలిపి అలా ఉంటుంది అనమాట. దీనికోసం అయితే పోపులు ఉంటాయి కదా, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, కొంచెం పల్లీలు, ఎండుమిర్చి, ఇవి ధనియాలు అవన్నీ కూడా ఒకసారి ఫ్రై చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఇవి లేతగా ఉన్న బీరకాయలది పొట్టు అనమాట.
కొంచెం ముద్రగా ఉన్నాయితే పీచు కొంచెం బరకగా ఉండి మనకి ఇంకా నోటికి గరుగ్ గరుగ్గా అలా తగులుతూ ఉంటుందండి. ఇదైతే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది అనమాట. లేతగా ఉన్నదైతే నేను ఒకటి చిన్నది బీరకాయ ముక్క కూడా అదే సగం అయితే హాఫ్ అయితే కట్ చేసి బీరకాయ కూడా వేసాను అనమాట అండి. కొద్దిగా చింతపండు వేసి కొంచెం ఉప్పు కూడా వేసేసి మగ్గించుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ అయితే సరిపోద్దండి. ఈలోగా నేనైతే ఇది మగ్గిలోగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, సారీ అదే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఈ పోపు అంతా ఒకసారి అయితే పై మిక్సీ చేసుకుంటే ఇందులో వేస్తే ఏంటంటే నలగదనమాట. అందుకని ఈ పచ్చడి రుబ్బుకునేటప్పుడు ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మనం మిక్సీ చేసుకుంటే సరిపోతుందండి అంతే. ఇది రైస్లోకి బాగుంటుంది, మనం దోశల్లో కూడా వేసుకోవచ్చు అనమాట. బాగుంటుంది పచ్చడి అయితే. ఇలా ఈ బీరకాయమో పాలు పోసి అయితే కర్రీ చేద్దాం అనుకుంటున్నానండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇవి లేతగా ఉన్నాయండి బీరకాయలు కూడా. దీనికి ఎన్నో పట్టవండి. ఒక 2 ఆనియన్స్ అయితే వేసాను అనమాట. వేసి వేపేసాక బీరకాయ ముక్కలు అయితే వేసాను. కొంచెం పసుపు ఉప్పు వేస్తే వాటర్ అంతా వచ్చేస్తుంది కదా, మూత పెట్టేస్తాను అనమాట అండి. పసుపు ఉప్పు వేసి మూత పెట్టేసుకుంటే మనకి అందులో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది.
ఉయ్యాల ఎమ్మలా కాల కూర్చో.
మధ్య మధ్యలో పిల్లల్ని ఒక్కొక్కసారి చూస్తున్నాను అనమాట అండి, కొట్టేసుకుంటున్నారనమాట. అందుకని ఇలాగైతే బీరకాయ అయితే బాగా మగ్గిపోయింది. మనం ఇప్పుడైతే కొంచెం కారం అయితే వేసుకోవాలండి. దీనికి ఎక్కువ పట్టదనమాట ఇది కారం బీరకాయకి. ఒక స్పూను కొంచెం 1.25 అయితే వేసాను అనమాట నేను. వేసాక కొంచెం వాటర్ అయితే వేసుకుని మళ్ళీ ఒకసారి ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక అప్పుడైతే కొన్ని పాలు అయితే పోసుకుంటామండి అంతే. కర్రీ ఈజీయే, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇది కమ్మగా కొంచెం స్వీట్గా అలా ఉంటుందన్నమాట. కర్రీ అయితే చాలా బాగుంటుందండి ఇది. పిల్లలైతే ఇష్టంగా తింటారండి ఇది తిని.
అమ్మా ఎల్లు ఎల్లమ్మా.
వెళ్తున్నానమ్మా, ఊపడానికి రావాలేమో నీకే. అయిపోయాక మళ్ళీ రమ్మంటావు నువ్వు. ఆహాహా ఇహిహి అంటున్నావు.
ఇప్పుడు కూర అయితే దగ్గరగా అయిపోయిందండి. ఇప్పుడు పాలు అయితే వేసుకోవాలన్నమాట మనం. ఒక హాఫ్ గ్లాసు పాలు అయితే మనకి సరిపోతుంది అనమాట అండి. అంటే ఆల్రెడీ బీరకాయ మగ్గిపోయింది కదా, బాగా ఉడికిపోయింది. వాటర్ అంతా మనం కొంచెం అలా కలుపుతూ ఉంటే దగ్గర అయ్యే వరకు బాగుంటుందండి. లేకపోతే కొంచెం విరిగినట్టుగా అనిపిస్తుంది. అందుకు కలుపుకుంటూ చేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట అండి. మా హర్షిత్ అసలు తినమంటే తినట్లేదండి, నేర్చుకోవట్లేదు అనమాట. ఇంకా పాప చూడండి తినిపిస్తుంది, ఎలా తినిపించుకుంటున్నాడు. పిట్టు పిట్టు అన్నాడు కానీ నేను అస్సలు పెట్టను, నువ్వే తిను అనేసి అన్నాను. కానీ చేతికి అంటుకుపోతుందంట, ఇంకా నేర్చుకోవట్లేదండి తినడం. ఎప్పటికి వస్తుందో ఏంటో తెలియట్లేదు. కానీ మా జస్విక అయితే నచ్చిన ఉంటే తనకు తానే తినేస్తుంది అనమాట అండి. హాలిడేస్ కదండి, టీవీ చూస్తా ఎంజాయ్ చేస్తున్నారన్నమాట. పిల్లలు ఆడుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, మనకి ఖాళీ లేకుండా. ఇంకా ఇదైతే ఆఫ్టర్నూన్ అనమాట అండి. కర్బూజా తెచ్చారనమాట. దాంట్లోని జ్యూస్ చేద్దామని చెప్పి మ్యారీగోల్డ్ బిస్కెట్స్ ఉంటే ఒక 5 అయితే వేసాను అనమాట అండి. పాలు కొంచెం పంచదార వేసి అయితే జ్యూస్లో చేశాను అనమాట అండి. జ్యూస్ అయితే తాగుతున్నారు. ఇవి మామూలుగా అయితే తినట్లేదండి. ఓకేనండి, thank you for watching.